పేరేంటి మేడం? నీకు రెండు నెంబర్స్ పంపించాను. రేపు మార్నింగ్ ఏంటంటే వాళ్ళు ఫోర్ ఓ క్లాక్
విశాఖపట్నం నుండి ayodhya బయలుదేరిన ట్రైన్ ఆస్థా స్పెషల్ ఎక్స్ప్రెస్.
నేను అలాగే అయిపోయాను. ఇంకా చూడలేమాట. నువ్వు కూడా అలాగే. ఇది
Ayodhya వెళ్ళే ట్రైన్ మన jaishreram. Visakhapatnam నుంచి యాక్చువల్గా ఇది సామర్లకోట స్టార్ట్ అయింది, మేము వైజాగ్లో ఎక్కాము. ayodhyaకు వెళ్తున్న ట్రైన్ ఇది. చూడండి ఎంత ఎక్సలెంట్ గా డెకరేట్ చేశారు. జై jaishreram, జై jaishreram, జై jaishreram. చాలా ఎక్సలెంట్ గా డెకరేట్ చేశారు, వెరీ డెకరేటివ్. రెండు బాటిల్స్ పెట్టుకోవడానికి దానికి కూడా నెట్. ప్రతి భోగికి ఇద్దరు గన్మ్యాన్లు, ఎటువంటి ప్రాబ్లం లేకుండా. ఫుడ్ కూడా ఇదిగా టైం టు టైం ఫుడ్ వచ్చి పడిపోతుంది. వాటర్ బాటిల్స్ రోజుకు మూడు వాటర్ బాటిల్స్, అలాగే పొద్దున్న టిఫిన్, టీ, అండ్ మధ్యాహ్నం లంచ్, అండ్ రాత్రి మళ్ళీ డిన్నర్ అన్నీ. అంటే టాయిలెట్ కూడా ఎంత నీట్గా ఉందో. జై jaishreram. Hi friends, very good morning. And date వచ్చేసి పన్నెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు. విశాఖపట్నంలో ayodhya స్పెషల్ ట్రైన్ ఇది, Aastha special express, Aastha special train ఇది. ఇది రామ జన్మభూమి ట్రస్ట్ వాళ్ళు అండ్ ఐఆర్సిటిసి కొలాబరేట్ అయ్యి వాళ్ళ దీంట్లో వాళ్ళ సంయుక్తంగా ఏర్పాటు చేసిన ట్రైన్ ఇది. అందుకే మీకు ఐఆర్సిటీసీ యాప్లో కానీ అక్కడ కంప్లీట్గా స్పెషల్ ఓన్లీ ఫర్ ayodhya భక్తుల కోసం మాత్రమే ట్రైన్. టికెట్ వచ్చేసి తుని నుంచి ఇచ్చారు మాకు. మేము ఎక్కింది వైజాగ్ అయినా కానీ తుని నుంచి రెండు వేల మూడు వందలు రాను పోను ఆరు రోజులు అకామిడేషన్, ఆరు రోజుల పాటు ఫుడ్, ట్రైన్ టికెట్, అక్కడ అకామిడేషన్, అక్కడ మళ్ళీ స్టేషన్ నుంచి గుడికి, గుడి నుంచి ఇక్కడికి స్టేషన్కి ట్రాన్స్పోర్టేషన్ అన్నీ కలిపి రెండు వేల మూడు వందల మంచికి చాలా చాలా బాగుంది. ముఖ్యంగా ఏంటంటే కేవలం ఒక సర్వీస్ లాగా చేస్తున్నారు. ఎందుకంటే తెలియంది కాదు ఈరోజు కాస్ట్ ఎలా ఉంటుంది అనేది. అట్లాంటిది మాకు స్లీపర్ క్లాస్ ఇచ్చారు. బట్ స్లీపర్ క్లాస్ అయినప్పటికీ కూడా స్లీపర్ లాగా అనిపించదు అసలు. ఎంత నీట్గా అంతా కూడా స్టిక్కరింగ్ అది చేసి చూసారు కదా, ఇంటీరియర్ అది కూడా అంతా అంత నీట్గా ఉంది. చాలా ఉంటుంది. టాయిలెట్స్ కూడా అసలు ఫస్ట్ క్లాస్కి ఏమాత్రం తీసుకోవు, అంత అద్భుతంగా ఉంది, అంత అద్భుతంగా ఉంది. అలాగే ఫుడ్ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. వీడియో చేస్తుంటే ఎవరో ఒకరు వచ్చి డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాను నేను. వాళ్ళ గోల వాళ్ళదే, నా గోల నాదే. So morning breakfast and tea and మధ్యాహ్నం మళ్ళీ లంచ్, అలాగే ఈవినింగ్ మళ్ళీ డిన్నర్, సాయంత్రం కూడా టీ ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా చాలా ఫుడ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫుడ్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంది, ఎక్స్ట్రాడినరీ. అండ్ అంటే ట్రైను రెండోది అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ఎవ్రీ మూమెంట్ ఎవ్రీ మూమెంట్ అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక ఎవ్రీ టూ త్రీ అవర్స్కి రెండు మూడు గంటలకు ఒకసారి వచ్చి స్ప్రేయర్ కొడుతున్నారు కింద స్మెల్ కోసం. మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంది. అండ్ ఒక రకంగా చెప్పాలంటే స్లీపర్ వేరే స్లీపర్ కన్నా చాలా ప్రీమియంగా ఉంది. అండ్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ప్రతి కోచ్కి ఇద్దరు గన్మెన్స్, ఇద్దరు గన్మెన్స్ నైట్ అంతా కూడా సెక్యూరిటీ అలా తిరుగుతూనే ఉన్నారు. ఫుల్ సెక్యూరిటీ అనమాట. ఈ చివరి నుంచి ఆ చివరికి, ఆ చివరి నుంచి ఈ చివరికి తిరుగుతూనే ఉన్నారు. సో రెండోది ఏంటంటే మన స్టేషన్లో ఎక్కినప్పుడు కూడా కంప్లీట్ గా రోప్ కట్టేస్తారు. ఒక రోప్ కట్టేసి ట్రైన్ దగ్గరికి రానివ్వలేదు మమ్మల్ని. ఇదిగో ఇలాంటి ఐడి కార్డ్స్ ఇచ్చారు. ఈ ఐడి కార్డ్ లేకపోతే కనీసం ట్రైన్ దగ్గరికి కూడా రానివ్వలేదు. ఇది ఐడి కార్డు, ఈ ఐడి కార్డు లేకపోతే ట్రైన్ దగ్గరికి కూడా రానివ్వలేదు. అంటే అన్నోన్ పీపుల్ ఎవరైనా ఎక్కి జర్నీ చేసేస్తారనేమో అని మేము అనుకున్నాం. కానీ తర్వాత అర్థమైందంటే సెక్యూరిటీ పర్పస్. నిజంగా అనకూడదు కానీ పిల్లలు ఎక్కడికైనా వెళ్తుంటే అమ్మ ఎంత జాగ్రత్తలు తీసుకుంటుందో అంటే పిల్లలకి అన్నీ అందాలి, వాళ్ళకి అన్ని అంటే సేఫ్టీ పరంగా వాళ్ళకి ఏ ఇబ్బంది రాకూడదని ఎంత జాగ్రత్త తీసుకుంటుందో అదే విధంగా చేశారు. అదే విధంగా చేశారు. చాలా చాలా ఎక్సలెంట్, చాలా ఎక్సలెంట్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఎవరు? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి,
జై హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో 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 హనుమాన్ కి,
రామ.
ఇది మెయిన్ స్టేషన్ ఇదేనా Ayodhya?
మన కంచరపాలెం అలాగే అలాగే వైజాగ్ విశాఖపట్నం స్టేషన్కి కంచరపాలెంకి మరిపాలెం స్టేషన్కి అలాగే అలాంటిది. మెయిన్ స్టేషన్ దిగిపోవచ్చు.
ఆహా, ఇంకా కొంచెం ముందుకు ఎక్కడికి వెళ్ళాలి కోసం.
అదే మనకి ఇప్పుడు దర్శనం ఏ టైంకి ఇస్తారో మీకు ఇప్పుడు వెళ్ళిన వాళ్ళకి రాత్రి ఎనిమిది గంటలకల్లా మేము దర్శనం తీసుకెళ్తాం అని మైక్లో అనౌన్స్ చేస్తారండి. నా
jaishreram. జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై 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 జై
అయ్యా అయ్యా
శ్రీరామ్.
జై బోలో హనుమాన్ కి jaishreram, జై jaishreram, జై jaishreram,
భక్త హనుమాన్ కి
జై jaishreram, jaishreram, జై jaishreram, jaishreram, జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
Please stop the bus.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి jaishreram, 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 జై శ్రీరామ్.
ఎక్కేటప్పుడు దిగేటప్పుడు పడిపోతాయి. నేను ఎవడో దొబ్బేస్తాడు కాదు, మరి మన జాగ్రత్త మనం చూసుకోవాలి. అగో, అగో, వెనకాల ఉన్నారు. కుర్చీ కాదు.
ఎలక్ట్రిక్
ఇక్కడ ఏదా?
నిజ సత్యకామ నమో కాకుత్స రామ.
स्टेशन का रूम कितना दूर है? कितना दूर?
लग जाएगा दस पंद्रह मिनट लगेगा।
पंद्रह मिनट। किलोमीटर सर?
किलोमीटर कंफर्म नहीं है।
कोई भी नहीं।
సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
अभी पहुंचोगे?
సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
एसी खोलो थोड़ी।
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे, राम आएंगे।
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ భక్త హనుమాన్ కి, రామ భక్త హనుమాన్ కి, రామ భక్త హనుమాన్ కి.
झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे, राम आएंगे, आएंगे, राम आएंगे, राम आएंगे, आएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। आज खुल जाएंगे, राम आएंगे।
కాకినాడ.
राम झूलेंगे तो पालना झुलाऊंगी, मीठे मीठे मैं भजन सुनाऊंगी। राम झूलेंगे तो पालना झुलाऊंगी, मीठे मीठे मैं भजन सुनाऊंगी।
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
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 రామ లక్ష్మణ
jaishreeram, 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 జై jaishreeram, jaishreeram, జై jaishreeram,
జానకి మాతకి జానకి మాతకి జానకి మాతకి జానకి మాతకి.
జై జై జై.
ఓకే.
అందరికీ రాముల వారిలో ఉండాలి సంతానం. అంతే.
రామ్ లల్లాకి,
జై.
రామ్ లల్లాకి, రామ్ లల్లాకి. అయిపోయింది, వచ్చేసాం మన అకామిడేషన్ స్పాట్కి. ఇక చూడండి, ayodhya విఐపి గెస్ట్ అట, V I P guest fourteen bus number. నిజంగానే పాప విఐపి లాగానే ట్రీట్ చేస్తున్నారు. చాలా గ్రేట్, ఇన్ని ఏర్పాట్లు చేయడం, ఇంతమందికి ఇన్ని ఏర్పాట్లు చేయడం it's not a joke. ఇక ఇవన్నీ కూడా బస్సులు మొత్తం ఆల్మోస్ట్ సిటీ బస్సులన్నీ కూడా దీనికి పెట్టేశారు. చాలా ఉన్నాయి బస్సులు, ఇంకా అక్కడ స్టేషన్ దగ్గర ఇంకా ఉన్నాయి, ఇంకా చాలా చాలా వస్తున్నాయి ఇంకాను. ఇక్కడ నుంచి వాళ్ళు అక్కడ ఇక్కడ నుంచి అక్కడికి కనబడుతున్న దగ్గరికి వెళ్ళాలి. ఇదిగో ఈ రకంగా కాటేజీలు అనేవి ఏర్పాటు చేశారు. చాలా చాలా బాగున్నాయి ఏర్పాట్లు. ayodhyaలో అకామిడేషన్స్ ఎలా ఉన్నాయి. డార్మేటరీ అంటే మామూలు డార్మేటరీ కాదు, ఒక ఐదు ఆరు వందల మందికి కలిపి ఇచ్చారన్నమాట ఇలాగా. కానీ ఇంత షార్ట్ పీరియడ్లో ఇంత పెద్ద వ్యవస్థ ఏర్పాటు చేయడం అనేది మామూలు విషయం కాదు.
జై jaishreram. ఇక ఇక టెంపరీ డైనింగ్ హాల్. jaishreeram, జై jaishreeram, జై jaishreeram, జై jaishreeram, జై jaishreeram, jaishreeram. లేదా
కొద్దిగా ఏమో.
పెళ్ళికి వెళితే, ఫంక్షన్లకి వెళితే ఎలా చేస్తారో డెకరేషన్ అలా చేశారు. కానీ ఇంత షార్ట్ పీరియడ్లో ఇంత ఎక్సలెంట్గా ఏర్పాట్లు చేయడం అనేది సామాన్యమైన విషయం కాదు, చాలా మెరాకిల్ అని చెప్పాలి.
మామూలు కాదు. ఇగో మీ మన ఎన్ రామకృష్ణ గారు నాతోనే ఉన్నారు. అంటే ఆయన ఇక్కడ వేశారు, వన్ వీక్ నుంచి ఉన్నారు. ఓబీసీ ఇంకా మాట్లాడతారు ఒకసారి.
और मानव योनि को भी ग्रहण किया।
भगवान श्री हरि विष्णु अपने साथ अपने अंश रूप तीन भाइयों को लेकर अवतरित हुए। महाराज दशरथ।
Wow, excellent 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 excellent.
jaishreeram, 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 jaishreeram. Ayodhya నుండి విశాఖపట్నం బయలు అదే కాకినాడ టౌన్ బయలుదేరిన ఆ, ఆస్థా స్పెషల్ ట్రైన్. Ayodhya లో హోటల్ రామాయణ్ స్టార్ హోటల్. స్టార్లు కూడా బాగా కనబడతాయి రేట్లు చూడంగానే. హోటల్ రామాయణ్, Ayodhya లో హోటల్ రామాయణ్ స్టార్ హోటల్.
ఏ ఊరికి పోయి రాళ్ళు ఏమైనా ఇస్తుందా చేసినా తెచ్చింది సాయిరాం.
అదిగో, కానీ చాలా గట్టిగా ఉంటాయి రేట్లే.